గోదావరి నదిపై బ్యారేజ్ నిర్మాణానికి విశేష కృషి చేసిన అపర భగీరధుడు సర్ ఆర్థర్ కాటన్ అని మాజీ కార్పొరేటర్, వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి గూడూరు రాధిక కొనియాడారు. ఆ మహనీయుని జయంతిని పురస్కరించుకుని రాజమండ్రి తిలక్ రోడ్లోని ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గూడూరితో పాటు పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాటన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గూడూరి రాధిక మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి అన్నపూర్ణగా కీర్తిని ఆర్జించిన ఘనతలో కాటన్ పాత్ర చాలా కీలకమన్నారు. సర్ ఆర్థర్ కాటన్ జయంతి వేడుకలు ఉభయ రాష్ట్రాల వేడుకలు అని కొనియాడారు. ప్రయాణ సౌకర్యాలు లేని కాలంలోనే పోలవరం నుంచి అంతర్వేది వరకు గోదావరి నదిపై సర్వే చేసి సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజీ ఎక్కడ నిర్మించాలో తన సర్వేలో గుర్తించి ధవళేశ్వరం ప్రాంతంలో బ్యారేజీ నిర్మించి ఉభయ గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సస్యశ్యామలం చేశారని అన్నారు. ఆయన శ్రమ ఫలితంగా అందిన ఫలాలు ఉభయ రాష్ట్రాల ప్రజలు అందుకుంటున్నారని కొనియాడారు. ఈ ఆనకట్ట నిర్మాణంలో సర్ ఆర్థర్ కాటన్ దొర ఆయన భార్య అనారోగ్యం పాలయ్యారని, ఆయన కుమార్తె మృతి చెందారని పేర్కొన్నారు. వారి సమాధులు కూడా ఇక్కడే ఉన్నాయని తెలిపారు. సర్ ఆర్థర్ కాటన్ ఉన్న ఇల్లుతో పాటు ఇరిగేషన్ పరంగా అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అభివృద్ధి చేశారని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో డాక్టర్ గూడూరి శ్రీనివాస్ తనయుడు doctor Bharatiram, LIDCAP director Tagaram Suresh Babu, Margani Bujji, Sunkara Anjibabu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ ఆఫీస్లో కాటన్ దొర యొక్క పుట్టినరోజు మేము అందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. యాక్చువల్లీ రాజమండ్రి గోదావరి జిల్లాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా కాటన్ దొరకు ఎంతో రుణపడి ఉంటారు. ఆయన బ్యారేజీ కట్టకముందు ఇదంతా కూడా క్షామంతో, అతివృష్టి, అనావృష్టితోటి చాలా బాధపడేవారు. ఆయన ఎప్పుడైతే బ్రిటిష్ గవర్నమెంట్ ఆయన కమిషన్ చేసిందో, ఆయన గుర్రపు సవారీ మీద పోలవరం నుంచి అంతర్వేది వరకు ఈ ఏరియా అంతా గుర్రం మీద ఆయన సవారీ చేసి, స్టడీ చేసి, ఈ టోపోగ్రఫీ, ల్యాండ్ యొక్క టోపోగ్రఫీ చేసి, ఎక్కడ ఆనకట్ట కడితే కరెక్ట్గా ఉంటుందో ఆయన స్టడీ చేసి, ఆయన ఆనకట్ట కట్టి, ఆయన రైట్ డిసిషన్ రైట్ టైం తీసుకోవడం వల్ల ఈ ఉభయ గోదావరి జిల్లాలన్నీ కూడా ఎంతో సంపన్నమైనవి. సో మీరు ఇప్పుడు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామంలో చూసినా గుర్రపు సవారీ మీద కాటన్ దొర విగ్రహం కనిపిస్తుంది. మేమందరం కూడా ఆయన ఎనవలేని సేవల్ని మరవలేము. అందుకనే ప్రతిరోజు ప్రతి గ్రామము, ప్రతి ప్రాంతవాసి తలుచుకుంటాము. అదేవిధంగా ఆయన్ని ఈరోజు పార్లమెంటరీ ఆఫీస్లో మేము ఆయన్ని స్మరించుకుంటూ, అలాగే రాజమండ్రిలో ఆయన ప్రజలకు ఇంత ఇచ్చారు, కానీ రిటర్న్గా ఆయన తన కుటుంబంలో చాలా ఇంపార్టెంట్ వ్యక్తుల్ని కోల్పోయారు. వాళ్ళ భార్య కానీ కుమారుని కానీ కోల్పోయారు. అవన్నీ కూడా స్మారక చిహ్నాలు రాజమండ్రిలోనే ఉన్నాయి. అవన్నీ కూడా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అద్భుత పర్యాటక కేంద్రాలుగా పునరుద్ధరించి అవన్నీ కూడా జనాలు అవన్నీ కూడా తెలుసుకునే, నా భావితరాలకి తెలుసుకునేలాగా అద్భుతమైన పర్యాటక కేంద్రాలుగా స్థాపించబోతున్నారు.